అండి, ఎవరన్నా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో చూడండి మొత్తము, బాగా అనిపిస్తుంది. మంచిగా ఉందో లేదో లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం వీడియో. ఇద్దరు పిల్లలు చూసుకుంటా, ఇల్లు మెయింటైన్ చేసుకుంటా నేను ఇవాళ వీడియో తీసుకుంటున్నాను చూడండి, సరేనా? ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
నాకైతే కామెంట్స్ కూడా వస్తున్నాయండి.
కామెంట్స్ మంచిగానే ఉన్నాయి, ఎలా మంచిగానే పెట్టండి, చెడ్డగా అయితే పెట్టొద్దు. ఓకేనా ఫ్రెండ్స్? అండి ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. బిందె ఏంటని చూడకండి, ఎందుకంటే చలికాలం స్టార్ట్ అయింది, జలుబులు దగ్గులు జ్వరం ఉంది అందరికీ. ఆ బిందెతో కాజేస్తే సాయంత్రం దాకా వస్తుంది కదండి, అందుకే నేను డైరెక్ట్గా బిందె పెట్టేస్తా పొయ్యి మీద. ఇంకా అయితే ఇంకా సేమ్ ఉప్మా అయితే చేశాను పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి. ఇంకా నేను పక్కన చాయ్ ఒకటి పెట్టుకున్నాను. ఇంకా లాస్ట్ అయితే జ్వరం వచ్చింది. ఇంకా నైట్ జ్వరం వస్తే అప్పటికప్పటికి క్లాత్ పెట్టి నడ నైట్ అంతా తుడిచి పారాసెటమాల్ ఉంటే వేసాము. ఇంకా పొద్దున్న లేసి అయితే హాస్పిటల్ తీసుకెళ్ళామండి ఆమెకి. హాస్పిటల్ తీసుకెళ్తే మెడిసిన్ ఏదైతే ఇచ్చారు. ఇంకా యాంటీబయాటిక్ జ్వరానికి దగ్గుకి, నైట్ అంతా దగ్గు బాగా ఏడిపిస్తుందండి, నైట్ అంతా పడుకోదు, మనల్ని పడుకోనివ్వదు. కాజల్ అయితే చాలా మంచిగా అసలు ఏం సతాయించదండి. చూడండి, లాస్ట్కి జ్వరం వస్తుంది, దగ్గు వస్తుంది, హాస్పిటల్ తీసుకెళ్తే ఇన్ని ఇచ్చారు. ఇది యాంటీబయాటిక్. మా లాస్య మందులేస్తే ఎంత బాగా తాగుతుందో తెలుసండి. మీరు మీ పిల్లలు తాగుతారు ఇలాగా? లాస్య గుడ్ గర్ల్ కదా. తాగేసి నేను తీస్తా తీ. అగో చూడు ఎంత గుడ్ గర్ల్లా తాగుతుందో మా లాస్య బేటీ, గుడ్ గర్ల్. ఒకటే బుక్ తాగుతుంది తెలుసా? అగో చూడండి, స్వీట్ తిన్నట్టే తాగుతుంది స్వీట్. ఇంకా ఇంకా ఉంది, ఇంకా ఇంకా కొద్దిగా. చూడండి వేరే పిల్లలు ఎంత ఏడుస్తారు మందులు తాగడానికి. మా లాస్య తాగేసింది, అయిపోయింది. గుడ్ గర్ల్ చెప్పు.
మమ్మీ
అది తర్వాత, అది తర్వాత ఒక ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత. అన్నీ ఒకటేసారి తాగకూడదు. ఇంకేముంది, కాలీఫ్లవర్ కర్రీ అయితే చేశాను, అన్నం వండాను. ఇంకా సాయంత్రం అయితే జొన్న రొట్టెలు చికెన్ ఫ్రై చేసుకున్నాం మా కోసము. లాస్ట్ అయితే ఇడ్లీ తీసుకొచ్చి పెట్టాను. జొన్న రొట్టెలు అయితే నాకు రాదండి, నార్మల్గానే వచ్చు, ఇంకా అలానే వచ్చి రానట్టుగా చేసుకున్నాను. ఇంకా చికెన్ ఫ్రై అయితే చేసాము. మా ఆయన, లాస్య, కాజల్, నేను ముగ్గురు కలిపి తిన్నాము. లాస్య అయితే ఇడ్లీ తినేసి పడుకుంది. ఇంకా జొన్న రొట్టెలు చేస్తే కనుక పిచ్చి పిచ్చిగా అయిపోయింది గ్యాస్ అయితేనే. పొద్దున్నేసి క్లీన్ చేసుకోవాలా. మీరు కూడా జొన్న రొట్టెలు చేస్తారా? మీరు చేసినా కానీ నాకులాగా చేస్తారా? చూడండి, రౌండ్గా అయితే రాలేదు, మొత్తం పగిలిపోయింది. ఏదో వచ్చి రానట్టన్నా ట్రై చేయాలి కానీ అలా అయితే ఉండకూడదు కదండి. నా జొన్న రొట్టెలు అయితే ఎలా ఉన్నాయో చూడండి. స్టవ్ అయితే ఘోరంగా తయారయ్యింది. పొద్దున్న లేసి మళ్ళీ అదంతా క్లీన్ చేసుకున్నాను. ఇదండి నా డైలీ జరిగే స్టోరీ అయితే. నా ఇద్దరు.